నిన్న ఈరోజు మన పార్టీకి సంబంధించినటువంటి హైదరాబాద్ సౌత్, జనగామ జిల్లా పార్టీ జిల్లా స్థాయి నాయకత్వ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి సాగర్ గారు వచ్చినారు. ఈ ప్రెస్ మీట్ లో పాల్గొని ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతున్నారు. మన కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా నాయకత్వం, మండల కార్యదర్శులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు సాగర్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పత్రికా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రెండు జిల్లాల ముఖ్యమైన కార్యకర్తల రాజకీయ తరగతులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా జరుగుతున్న ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. వాస్తవంగా సమాజంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలని దాన్ని ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా చూడాల్సినటువంటి అంశాలని శాంతి భద్రతల అంశంగా చూసి ఏకపక్షంగా ఈరోజు మావోయిస్టుల మీద దాడి చేస్తున్నారు. ఒకవైపు వాళ్ళు మేము కాల్పుల విరమణ ప్రకటించినామని చెప్పి వాళ్ళ అధికార ప్రతినిధి స్వయంగా ప్రకటించారు. మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు ప్రకటించారు. వాళ్ళు ప్రకటించిన తర్వాత కూడా కనీసం వారితో చర్చలకు సిద్ధం కాకపోగా వాళ్ళ కేంద్ర కమిటీ కార్యదర్శితో సహా అనేక మంది మీద దాడి చేసి హత్య చేసినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొనున్నది. కాల్పుల విరమణకు సిద్ధమవుతున్నటువంటి భారత పాలకులు ఈ దేశంలో ప్రజా సంస్థల మీద పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించినప్పటికీ కూడా ఏకపక్షంగా వాళ్ళ మీద దాడి చేసి హత్యలు కొనసాగిస్తున్నారు. ఆ పరంపర ఇంకా కొనసాగుతుంది. చివరికి ఎంత అమానవీయమైనటువంటి చర్యనంటే చనిపోయిన తర్వాత ఎప్పుడైనా కానీ అంతిమ సంస్కారాలు అనేటువంటివి కుటుంబ సభ్యుల ద్వారా గౌరవంగా చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వాలి. ఈరోజు మావోయిస్టు అఖిల భారత కార్యదర్శితో సహా వారితో పాటు చనిపోయినటువంటి వాళ్ళని మేమే దహనం చేస్తున్నాం అనేటువంటి పేరుతో కనీసం కుటుంబ సభ్యులకు వారి శవాల్ని కూడా ఇవ్వనటువంటి ఒక అమానవీయమైనటువంటి ఘటనకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పాల్పడుతోంది.
దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాష్ట్రంలోని వామపక్ష పార్టీలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ అంశం మీద ఇప్పటికే నిరసన కార్యక్రమాలు కూడా కొనసాగినాయి. కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని విడనాడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కార్మికులకు గతంలో పోరాడి సాధించుకున్నటువంటి 29 చట్టాలని రద్దు చేసేసి ఈరోజు 4 లేబర్ కోడ్లను అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదే సందర్భంలో మీరు ఇచ్చినటువంటి హామీలో గతంలో 13 నెలల పాటు చారిత్రాత్మకమైనటువంటి పోరాటం రైతాంగం చేసినటువంటి సందర్భంలో రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేసేటువంటి ప్రయత్నం ఈరోజు చేయడం లేదు. పైగా ఈరోజు వ్యవసాయ రంగాన్ని మొత్తంగా బడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే సందర్భంలో ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి, కేంద్ర ప్రభుత్వ రంగాల్లో ఉండేటువంటి ఖాళీలు కూడా భర్తీ చేసేటువంటి ప్రయత్నం ఈరోజు చేయడం లేదు. అందుకనే కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరికి వ్యతిరేకంగా ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉండేటువంటి కార్మిక సంఘాలు, 500 భాగస్వామ్యంతో ఉండేటువంటి సంయుక్త కిసాన్ మోర్చా, ఇవన్నీ కూడా సమ్మెకు గ్రామీణ బంద్కు కూడా పిలుపునిచ్చింది. ఆ పోరాటంలో కూడా వామపక్ష ప్రజాస్వామిక శక్తులందరూ కూడా మద్దతుగా నిలబడాలని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిస్తా ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలలో ఈ రోజు వాటిని అమలు చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి దాంట్లో పూర్తిగా వైఫల్యం కనబడతా ఉంది. ఈరోజు వానాకాలం సీజను ప్రారంభమైంది. ఇప్పటికే వర్షాలు వచ్చినాయి, అనేక చోట్ల విత్తనాలు కూడా పెట్టడం ప్రారంభం చేశారు. కానీ యాసంగిలో వచ్చినటువంటి వడ్లని కూడా సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్ల అనేక చోట్ల ఈరోజు రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అకాల వర్షాలు, వడగళ్ల వాన వల్ల మొలకలెత్తిపోయినటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడితేనేమో మేము కొనుగోలు చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ సకాలంలో కొనుగోలు అయిన తర్వాత, తూకాలు అయిన తర్వాత కూడా కళ్ళాల్లోనే 10 నుంచి 15 రోజుల పాటు అక్కడ ఉంటున్నాయి. రైతులు అక్కడే పడిగాపులు పడుతున్నారు. కొనుగోలు అయిన తర్వాత కూడా రైతే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నది. దీన్ని మార్చాలి. అదే రకంగా క్వింటాలకి 4 నుంచి 5 కిలోలకు పైగా తరుగును తీస్తున్నారు. ఇది రైతాంగం మీద అదనపు భారం పడుతుంది. ఇంకా కొన్ని చోట్ల కనీసం టార్పాలిన్లు కూడా లేవు. ఎందుకు తరలించలేదు అంటే లారీలు సకాలంలో రాలేదని చెప్తున్నారు. వాళ్ళ లారీలు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చిందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం లేదా? అట్లా సకాలంలో లారీల్ని పంపి వాటిని రైస్ మిల్లులకు తరలించినటువంటి కాంట్రాక్టర్లను ఎందుకు కొనసాగించాలని చెప్పి మేము అడుగుతున్నాం. అదే రకంగా కొనుగోలు అయిన తర్వాత రైతుల ఖాతాల్లో డబ్బులు కూడా జమ కానటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆ దాని మీద తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని కూడా మద్దతు ధరకే ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తర్వాత వానాకాలం సీజన్ కి సంబంధించి విత్తనాలు, నాణ్యమైనటువంటి విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంచాలి. కానీ ఇప్పుడు ఏటా 5 నుంచి 6 లక్షల ఎకరాలలో నాసిరకం విత్తనాలు, నకిలీ విత్తనాలు రైతులు వేసి పంట నష్టపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నది. మేము ఏమనంటే పీడీ యాక్ట్ పెడుతున్నామని చెప్తున్నారు. మీరు పీడీ యాక్ట్ పెడుతున్నారు, వెంటనే వాళ్ళు బయటకు వస్తున్నారు, మళ్ళీ నకిలీ విత్తనాలు వస్తున్నాయి, నాసిరకం విత్తనాలు వస్తున్నాయి. రైతులు మాత్రం ఆరుగాలం కష్టపడి పంట చేతికి వస్తుంది అనుకునేటువంటి సమయంలో పెట్టుబడి పెడుతున్నారు. పంట ఏపుగా పెరిగినట్లు కనబడుతుంది, ఖాతా పూత రావడం లేదు. అందుకనే ఇట్లా నకిలీ విత్తనాలు, నాసిరకం విత్తనాలు వాటిని కట్టడి చేయాలి. అదే రకంగా నాసిరకము నకిలీ పురుగు మందులు కూడా రైతులకు అందుబాటులో ఉంచుతున్నారు. వాటిని కూడా ఈరోజు 5,000 ఎకరాలకు ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నాడు, అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు. ఎవరు నకిలీ మందులు అమ్ముతున్నారు, నకిలీ విత్తనాలు అమ్ముతున్నారు, లైసెన్స్ ఇచ్చేది వీరే కదా, మీ శాఖ నుంచే ఇస్తున్నారు. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం మీకు లేదా? కాబట్టి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు మీరు ఇస్తా అన్నటువంటి హామీలలో రుణమాఫీ సగం మందికి కూడా ఇవ్వలేదు. రైతు భరోసా ఎకరానికి పంటకు 7,500 రూపాయలు ఇస్తామన్నారు. కానీ పోయిన వానాకాలం సీజన్ లో రైతు భరోసా ఒక్క రైతుకు కూడా మీరు ఇవ్వలేరు, కంప్లీట్ గా ఎత్తేసారు. యాసంగిలోనైనా పెంచినటువంటి 6,000కి పెంచారు. మీరు ఇచ్చినటువంటి హామీ కాకుండా 6,000 వస్తాయని ఎదురు చూస్తే 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే, అందరికి పడలేదు ఆ దాంట్లో కూడా. అవి ఇప్పుడు మళ్ళీ వాటిని మూలన పడేశారు. ఇప్పుడు మళ్ళీ వానాకాలం సీజన్ కి ప్లాన్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి రైతాంగానికి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం ఉంది. దీని మీద ప్రభుత్వము నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకొని అర్హులైనటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా మీరు హామీ ఇచ్చున్నారు, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామనేటువంటి హామీని, దాన్ని కూడా అమలు చేయాలి. 2011 చట్టం ప్రకారము ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్లకు లోన్ ఎలిజిబుల్ కార్డులు ఇవ్వాలి. ఈరోజు రాష్ట్రంలో సాగవుతున్నటువంటి వ్యవసాయంలో దాదాపు 30% పైగా కౌలు రైతుల ద్వారా అవుతుంది. రైతుల ఆత్మహత్యలలో సగానికి పైగా కౌలు రైతుల ఆత్మహత్యలు ఉంటున్నాయి. వీటిని అరికట్టేటువంటి దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇవి అమలు చేయకపోతే కనుక రేపు రాబోయేటువంటి కాలంలో ఆందోళన పోరాటాలకు కూడా సన్నద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.